గుంటూరులో కలుషిత నీరు తాగి చికిత్స పొందుతున్నటువంటి బాధితుల ప్రాంతాలను సందర్శించామని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు తెలిపారు. ఇక నీరు కలుషితం అయిందని పది రోజులుగా స్థానికులు అధికారులకు చెప్పినా పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. ఇక పేదలు ఉండే ప్రాంతాలను మున్సిపల్ సిబ్బంది నిర్లక్ష్యం చేస్తుందని ఆరోపించారు. గుంటూరులో కలుషిత నీటి మరణాల వెనుక ప్రభుత్వం నిర్లక్ష్యం కనిపిస్తుందని విమర్శించారు. ఇక మంచినీటి సరఫరా విషయంలో కార్పొరేషన్ అధికారులు సరైన చర్యలు తీసుకోలేదని శ్రీనివాసరావు ఈ ఘటనకు కారకులైనటువంటి అధికారులపై సత్వరమే చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
ఈరోజు ఉదయం నేను, నాతో పాటు పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు బాబురావు, జిల్లా కార్యదర్శి రామారావు, టౌన్ కార్యదర్శి నళినీకాంత్, ఇంకా ఇతర వివిధ పార్టీ స్థానిక నాయకులు, ప్రజా సంఘాల నాయకులు అందరం శారదానగర్ కాలనీ, రెడ్డిపాలెం ఈ ప్రా ప్రాంతం అంతా కూడా ఈరోజు జలాలు తాగే నీరు కలుషితం అయ్యి డయేరియా వ్యాపించినటువంటి ప్రాంతాలని మేము సందర్శించి ప్రజల్ని కలుసుకొని వాళ్ళ ద్వారా వివరాలు కూడా సేకరించాము. పది రోజులుగా కలుషిత నీరుతోటి ప్రజలు అక్కడ డయేరియా వ్యాపించి అవస్థలు పడుతుంటే ఒక నిండు ప్రాణం పదిహేడు సంవత్సరాల గిరిజన బాలిక చనిపోతే ఏమాత్రం స్పందన లేకుండా ప్రభుత్వం ఇది మంచినీళ్ళ వల్ల కాదు, అదేదో స్థానికంగా ఏదో తిని వచ్చింది అన్నట్టుగా జనం మీదనే నెపం నెట్టేసి తప్పించుకోవాలని చూడటం చాలా క్షమించరానటువంటి నేరం. అక్కడ పైప్ లైన్లన్నీ కూడా కలుషితమైన, ఎప్పుడో పాత పైప్ లైన్లు లీకేజీలు ఉన్నాయి, ఈ డ్రైనేజీ నీళ్ళు పోయి అట్లా కలుస్తున్నాయి, అది అందరూ చెప్తున్నారు. చివరికి ఆఖరికి పైప్ లైన్లన్నీ ఊడదీసి చూసిన తర్వాత మున్సిపల్ సిబ్బంది కూడా అంగీకరిస్తున్నారు. పదే పదే ప్రజలు ఆ ప్రాంతంలో వీటన్నిటిని మార్చండి అని కోరుతున్నా పట్టించుకోకుండా వాటిని గాలికి వదిలేసి నిర్లక్ష్యం చేసి ఈరోజు ఒక నిండు ప్రాణం బలైపోయి అనేక మంది ఆసుపత్రి పాలవుతున్నటువంటి ఘోర కలి అక్కడ మనం చూస్తున్నాం. గుంటూరు లాంటి నగరంలో ఇలా జరగటం అనేది ప్రభుత్వం యొక్క వైఫల్యానికి నిదర్శనం. రజని వైద్యారోగ్య శాఖ మంత్రిగా సందర్శించి ఇది మంచినీళ్ళ వల్ల కాదని ఆమె డాక్టర్ అయినట్టుగా తేల్చి పారేసి ఏ ఆధారం లేకుండా మభ్యపెట్టేందుకు ప్రయత్నించింది. ఆమె మరలా నిన్న నిన్న వెళ్ళి వాళ్ళ చనిపోయిన అమ్మాయికి ఐదు లక్షలు ఇచ్చి మంచినీళ్ళు సరఫరా చేస్తామని వాగ్దానం చేసి రావాల్సినటువంటి దుస్థితి ప్రభుత్వం యొక్క చేతగాంతనం, అసమర్థత దాన్ని వెల్లడి చేస్తుంది. కానీ చనిపోయిన కుటుంబానికి పాతిక లక్షలు ఇచ్చి ఆ ఇల్లు వాళ్ళకి లేదు, అద్దెంట్లో ఉన్నారు, ఇల్లు ఇవ్వాలి. అలాగే ఆసుపత్రికి పోయి బయటకు వచ్చిన ప్రైవేట్ ఆసుపత్రి అయినా గవర్నమెంట్ ఆసుపత్రి అయినా ప్రతి ఒక్కరికి కూడా ఒక పాతిక వేలు ఇవ్వాలి. వాళ్ళ ఉపాధి అన్నీ కూడా దెబ్బతిన్నది. ఆ రకంగా ప్రజలను ఆదుకొని మంచినీళ్ళ పరిరక్షణకి ఇప్పుడు పులిచింతల నుంచి పరశు వరద నీళ్లు వచ్చి అవి కాసుకొని తాగండి అని ఒక ప్రకటన ఇచ్చే చేతులు దులిపేసుకున్నారు. ప్రతి ఇంటికి ప్రచారం కల్పించాలి. ఇప్పుడు పైప్ లైన్లు మార్చేటప్పుడు అవసరమైన నీళ్లు వాళ్ళు కొనుక్కున్నారు. ఒక్కొక్కరు బబ్బులు ఇరవై పది రూపాయలు పెట్టి పేదవాళ్ళు ఆడ ఉన్న వాళ్ళంతా ఎస్సీ ఎస్టీలు ఎక్కువ మంది, మైనార్టీలు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు. సామాజిక న్యాయం గురించి చెప్పేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రాంతం సందర్శిస్తే సామాజిక న్యాయం అంత ఘోరంగా ఉందో అర్థమవుతుంది. ఒక గుంటూరు లాంటి టౌన్లోనే దుస్థితి ఎలా ఉంటే పల్లెటూరు గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. అందుకని ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదిక మీద కదిలి ఈ ముందస్తు చర్యలు తీసుకొని ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలి, చనిపోయిన కుటుంబాన్ని ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తాం. వాళ్ళు ఈ నీళ్లు కలుషితం అయ్యి పైప్ లైన్లన్నీ కూడా పగిలి డ్రైనేజీ నీళ్లు కలుస్తున్నప్పటికి కూడా వాళ్ళు ఏమాత్రం పట్టించుకోలేదు. అధికారులు దృష్టికి తీసుకెళ్ళినప్పుడు కూడా ఏం కాదులే బాగా ఇదే అని చెప్పి వాళ్ళని వాళ్ళ మాట వినకుండా వాళ్ళు అక్కడ ఉండే ప్రజలు కూడా చెబుతున్నారు. అవతల కాలనీలో మిడిల్ క్లాస్ ఉండే కాలనీ వాకు వస్తారు ఏదన్నా చూడటానికైనా రిపేర్లకైనా పరిశీలనకి, ఇటువైపు కూడా తొంగి చూడ చూడరు అని చెప్పి వాళ్ళే చెబుతా ఉన్నారు. అందుకని మున్సిపల్ ఇది పేదవాళ్ళు ఉండే మురికి కాలనీ కింద లెక్కేసి దానికి నిర్లక్ష్యం, అసలు జనాభా లెక్కలు లేకుండా చేసి చూసినట్టుగా కనిపిస్తుంది. దాన్ని అంటరాని ప్రాంతం కింద చూసినట్టు కనిపిస్తుంది. ఈ మున్సిపల్ అధికారులు తక్షణం వాళ్ళ తప్పును సరిదిద్దుకొని నిధులు కేటాయించి పైప్ లైన్లన్నీ బాగు చేయించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.